రైతులారా, తెల్లదోమ మీ పత్తి పంటను ప్రభావితం చేస్తుందని మీరు ఆందోళన చెందుతున్నారా? జూలై మరియు ఆగస్టులో పత్తిలో తెల్లదోమ ఆశించడం ఎక్కువగా ఉంటుంది. ఆకులు అడుగు భాగాన చేరి రసం పీలుస్తాయి. పత్తి పంట పూత, పిందె, కాయ దశలో ఉన్నప్పుడు తెల్లదోమ ఎక్కువగా ఆశిస్తుంది. ఆకులు పచ్చదనాన్ని కోల్పోయి మచ్చలు ఏర్పడి పూర్తిగా పెరగకుండా ముందే రాలిపోతాయి. తెల్లదోమ సోకిన పొలాల్లో మొక్కల గిడసబారి పూత, పిందె రాలి కాయ ఎక్కువగా రాలడం జరుగుతుంది. దీనివల్ల కాయలు ఏర్పడకుండానే రాలిపోతాయి. దీనివల్ల పత్తి దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. తెల్లదోమ ఉధృతి అధికంగా ఉన్నప్పుడు తెల్లదోమ పంట దిగుబడిలో యాభై నుంచి ఎనభై శాతం వరకు నష్టం చేకూరుస్తాయి మరియు పంట దిగుబడి కూడా అత్యంత తక్కువ నాణ్యతలో ఉంటుంది. ఒక కొత్త వినూత్న ఉత్పాదన కోసం చూస్తున్నారా? మీ ముందుకు వచ్చేసింది tata rallies వారి క్లాస్టో. క్లాస్టో తెల్లదోమపై శక్తివంతమైన, శీఘ్రమైన, సమర్థవంతమైన దీర్ఘకాల నియంత్రణ ఉంటుంది. క్లాస్టో ఇస్తుంది సమర్థవంతమైన తెల్లదోమ నియంత్రణ. ఎందుకంటే ఐబీఆర్ టెక్నాలజీ విధానంతో ఇది దీర్ఘకాలికంగా సంరక్షణ ఇస్తుంది. క్లాస్టో వాడకం వల్ల మీ పత్తి పంటలో పూత రాలడం తగ్గిస్తూ మంచి కాపు అనేది ఏర్పడుతుంది. ప్రతి ఒక్క రైతు తన పత్తి పంట ఖచ్చితంగా ఒక్కసారైనా వాడాలి Tata కంపెనీ వారి క్లాస్టో. గుర్తుపెట్టుకోండి, Tata వారి క్లాస్టో, Tata వారి క్లాస్టో.
Tata clasto.